Hello friends, welcome to our channel. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పిన విధంగానే ఈ వీడియోలో కూడా చెప్తాను. మన రెండు పదాలతో, ఇంగ్లీష్లోని రెండు పదాలతో ఒక వాక్యాన్ని రాసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరియు అదే పదంతో, అదే వాక్యంతో ఒక పెద్ద వాక్యాన్ని ఎలా రాయాలి అండ్ అందులో ఏ టెన్సెస్ ఉంటాయి, ఏ వర్బు ఉంటుంది, ఎందుకు అలా రాసామని చెప్పేసి ప్రతి వర్డ్ తెలుగులో మరియు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి, డౌట్స్ రావు. ఇన్ కేస్ డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో స్టార్ట్ చేద్దామా? వర్షం పడింది. వర్షం పడింది. పడింది అంటే ఇది ఆల్రెడీ పడిపోయింది కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. నిన్న రాత్రి భారీ వర్షం పడింది. దీనిని ఉపయోగించుకొని ఒక పెద్ద వాక్యం రాద్దాము ఇప్పుడు. నిన్న రాత్రి భారీ వర్షం పడింది. నిన్న రాత్రి, లాస్ట్ నైట్, ఎస్టర్డే నైట్. భారీ వర్షం, హెవీ రెయిన్. హెవీ రెయిన్ అంటే it rained heavily last night. It rained heavily last night. నిన్న రాత్రి భారీ వర్షం పడింది. నేను విన్నాను. విన్నాను అంటే ఆల్రెడీ జరిగింది, పాస్ట్ టెన్స్. హర్డ్. హర్డ్ అంటే విన్నాను. హియర్ అంటే వినుట. హర్డ్ అంటే విన్నాను. ఇది V1, V2, V3, V4, V5 ఇది వర్బ్ ఫామ్స్లో ఉంటుంది. ఇంతకు ముందు దానిలో రెయిన్ అనేది వర్బ్, ఇక్కడ హియర్ అనేది వర్బ్. సో ఈ విధంగా వర్బ్ ఫామ్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్క వర్బ్ ఫామ్స్కి V1, V2, V3, V4, V5 explain చేస్తాను. తెలుగులో ఏ విధంగా ఉంటుంది, ఇంగ్లీష్లో ఏ విధంగా ఉంటుంది అండ్ దానికి సంబంధించి ఒక ఎగ్జాంపుల్ సెంటెన్స్ నేను ఇప్పుడు ఈ వీడియోలో ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇదే విధంగా నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను వర్బ్ ఫామ్ సంబంధించి. ప్రతి వాక్యంలో ఒక వర్బ్ వస్తుంది, దానిని ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వీడియో లెంత్ బాగా ఎక్కువ అయిపోతుంది కాబట్టి సెపరేట్గా చేస్తాను. ఇప్పుడు మీకు శాంపిల్గా ఒక వర్బ్ సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే బేస్ ఫామ్ అంటే V1 ఉంటుంది. Base form V1. V1 అంటే రెయిన్. దీని structure subject plus base form అంటే V1. Base form అంటే V1, V1 అంటే base form. Just subject plus V1 గుర్తుంచుకోవాలి. Rain V2, V2 past tense. Past tense అంటే rained. Subject plus past tense అంటే V2. Rained subject plus past tense ఉంటుంది. దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్ చూడండి. V1, V1 అంటే it may rain. It may rain అంటే ఇది V1 ఉంది కదా, RAIN rain, V1 ఉంది. It may rain అంటే వర్షం పడవచ్చు, వర్షం పడవచ్చు. Base form V1, base form V1 అంటే రెయిన్. దీని structure subject plus base form V1, subject plus V1 ఈ విధంగా ఉంటుంది. అంటే it may rain. Rain అనేది V1లోనే ఉంది కాబట్టి వర్షం పడవచ్చు. V2, V2 అనేది పాస్ట్ టెన్స్లో ఉంటుంది. Rained past form V2, subject plus past form V2.
రెయిన్డ్ వర్షం పడింది అంటే it rained. It rained అంటే వర్షం పడింది, వర్షం పడింది. థర్డ్ వన్ పాస్ట్ టెన్స్లో ఉంటుంది. V3. V3 అంటే దీని structure rained, subject plus has, have లేదా హ్యాడ్ ప్లస్ V3. V3 అనేది పాస్ట్ పార్టిసిపుల్. V3 అనేది past participle. Had, has, have ఉంటుంది. అంటే it has rained. It has rained అంటే వర్షం పడిపోయింది. It has వచ్చింది ఇక్కడ, హ్యాజ్ లేదా హ్యావ్ లేదా హ్యాడ్ వస్తుందని చెప్పాము కదా, ఇక్కడ హ్యాజ్ వచ్చింది కాబట్టి V3 structure tenses అనేది కరెక్ట్గా ఉంది, స్ట్రక్చర్ కరెక్ట్గా ఉంది. ఫోర్త్ వన్ ప్రెసెంట్ పార్టిసిపుల్ అంటే V4. V4 అనేది V1 plus ing ఫామ్లో ఉంటుంది. V1 plus ing form. V1 అంటే rain, RAIN rain plus ing form ING అంటే రెయినింగ్. రెయినింగ్ వర్షం పడుతుంది. It is raining వర్షం పడుతుంది. It is raining వర్షం పడుతుంది. Fifth one third person singular ఫామ్లో ఉంటుంది. V5 అంటారు దీనిని. V5. V5 అనేది V1 plus S లేదా ES ఫామ్లో ఉంటుంది. ఎస్ లేదా ES అంటే ఇది రెయిన్ కదా, రెయిన్స్, రెయిన్, రెయిన్స్ అంటే ఎస్ వచ్చింది. ప్లస్ సేమ్ RAIN రెయిన్కి ఎస్ యాడ్ చేయాలి. నెక్స్ట్ గోస్ వస్తుంది. She goes, he watches అంటే లాస్ట్ ఈఎస్ వచ్చింది కదా, కొన్ని ఏమో ఈఎస్ వస్తాయి, కొన్ని ఏమో టీ వస్తుంది, కొన్ని ఈడి వస్తుంది. ఇక్కడ ఈడి అనేది పాస్ట్ టెన్స్లో వస్తుంది, టీ అనేది పాస్ట్ టెన్స్లో వస్తుంది. ఓన్లీ V5లో మాత్రం ఎస్ అనేది ఈఎస్ ఈ రెండింటి ఫామ్లోనే ఉంటాయి. అంటే he eats, she eats, S వచ్చింది. She goes, he goes, ES వచ్చింది. సో ఈ విధంగా ఉంటుంది. It rains in June, జూన్లో వర్షం కురుస్తుంది. It rains in June, జూన్లో వర్షం కురుస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ప్రతి సెంటెన్స్లో ఈ విధంగా వర్బ్ అనేది ఉంటుంది. కాబట్టి దీనిపై సెపరేట్ వీడియో చేస్తేనే వీడియో లెంత్ అనేది తక్కువ ఉంటుంది అండ్ క్లియర్గా సెపరేట్ టాపిక్ అనేది ఉంటుంది. నేను విన్నాను. విన్నాను అంటే జరిగిపోయింది కాబట్టి పాస్ట్ టెన్స్. I heard, నేను విన్నాను. I heard, నేను విన్నాను. హర్డ్కి V1 ఏముంటుంది? Here. Here, HEAR, here అంటే విను, వినుట, వినడం. ఇది V1 ఉంటుంది కాబట్టి ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. దీన్ని ఉపయోగించి పెద్ద సెంటెన్స్ రాద్దాము. నేను విన్నాను అంటే ఏం విన్నాను? నేను వార్తలు విన్నాను. ఎప్పుడు విన్నాను? ఈ ఉదయం విన్నాను. ఈరోజు ఉదయం విన్నాను. అంటే నేను ఈ ఉదయం వార్తలు విన్నాను. I heard the news this morning. విన్నాను, హర్డ్, ఉదయము, this morning ఈ ఉదయము, న్యూస్ వార్తలు. నేను ఈ ఉదయం వార్తలు విన్నాను. I heard the news this morning. మేము మాట్లాడుకున్నాము. మాట్లాడుకోవడము, మాట్లాడడం, టాక్ అంటే మేము, మేము అంటే వి లేదా మనము, మేము మాట్లాడుకున్నాము.
We talked. We talked. మేము గంటల పాటు మాట్లాడుకున్నాము. గంటల పాటు అంటే ఫర్ అవర్స్. అవర్స్ అంటే గంటలు. మాట్లాడుకున్నాము, టాక్డ్. మేము గంటల పాటు మాట్లాడుకున్నాము. We talked for hours. We talked for hours. అతను పని చేశాడు. అతను పని చేశాడు. వర్క్. He worked అంటే అతను పని చేశాడు. అతను రోజు మొత్తం కష్టపడ్డాడు. He worked. He worked hard all day. He worked hard all day. Day మొత్తము, రోజు మొత్తము. ఆమె చిరునవ్వు నవ్వింది. ఆమె నవ్వింది. She smiled. She smiled. V1 ఏమొస్తుంది? స్మైల్ వస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నది పాస్ట్ టెన్స్లో ఈడీ యాడ్ అయింది. ఇంతకుముందు వర్క్డ్, వర్క్డ్ అంటే వర్క్ కదా, ఈడీ యాడ్ అయింది. టాక్డ్ అంటే ఈడీ యాడ్ అయింది. టాక్డ్, వర్క్డ్, స్మైల్డ్ అన్నిటికీ ఈడీ యాడ్ అయింది. ఆమె ఆ పిల్లవాడిని చూసి నవ్వింది. ఆమె ఆ పిల్లవాడిని చూసి నవ్వింది. She smiled at the child. She smiled at the child. పిల్లవాడు చైల్డ్. వారు ఆడారు. వారు ఆడారు. They played. వారు అంటే దే, ఆడారు అంటే ప్లేడ్. They played. వారు ఆడారు. వారు పార్క్లో ఆడారు. ఎక్కడ ఆడారు? పార్క్లో ఆడారు. పార్క్లో అంటే in the park. They played in the park. They played in the park. వారు పార్కులో ఆడారు. నేను మర్చిపోయాను. మర్చిపోవడం అంటే ఫర్గాట్. ఫర్గాట్. నేను I forgot. నేను మర్చిపోయాను. నేను మర్చిపోయాను. ఇది కూడా పాస్ట్ టెన్సే. నేను నా తాళాలు ఇంట్లో మర్చిపోయాను. ఏం మర్చిపోయాను? తాళాలు మర్చిపోయాను, ఇంట్లో మర్చిపోయాను. తాళాలు లేదా తాళం చెవి, కీ. కీ అనేది ఇంట్లో మర్చిపోయాను. I forgot my keys at home. I forgot my keys at home. House అనకూడదు, హోమ్ అని అనాలి. I forgot my keys at home. Home అని అనాలి. ఆమె పరిగెత్తింది. పరిగెత్తింది. పరిగెత్తడం అంటే రన్. ఆల్రెడీ పరిగెత్తింది కాబట్టి ర్యాన్. ఆమె పరిగెత్తింది. She ran. ఆమె పందెంలో వేగంగా పరిగెత్తింది. వేగంగా ఫాస్ట్, పందెము రేస్, పరిగెత్తింది ర్యాన్. ఆమె పందెంలో వేగంగా పరిగెత్తింది. She ran fast in the race. She ran fast in the race. అతను సహాయం చేశాడు. సహాయం హెల్ప్. ఎవరు? అతను అంటే హీ. అతను సహాయం చేశాడు. He helped. అతను నాకు బ్యాగులు మోసేందుకు సహాయం చేశాడు. దేనికోసం సహాయం చేశాడు? బ్యాగులు మోసేందుకు అంటే క్యారీ చేయడం, bags. He helped me carry the bags. He helped me carry the bag. అతను నాకు బ్యాగులు మోసేందుకు సహాయం చేశాడు. నేను రాశాను. నేను రాశాను. I wrote. I wrote. రాశాను, రాయడం, రైట్. రాశాను, రోట్. V1 V2. ఇది V2లో ఉంటుంది, పాస్ట్ టెన్స్ కదా.
V3 రావాలంటే హ్యాజ్ లేదా హ్యావ్ లేదా హ్యాడ్ రావాలని చెప్పాను కదా, కాబట్టి నేను రాలేదు కాబట్టి V2 past tense. నేను నా స్నేహితుడికి ఒక లేఖ రాశాను. ఏం రాశాను? ఒక లేఖ, ఏ లెటర్. ఎవరికి? స్నేహితుడికి, అంటే to my friend. I wrote a letter to my friend. నేను నా స్నేహితుడికి ఒక లేఖ రాశాను. I wrote a letter to my friend. ఆమె వచ్చింది. వచ్చింది అంటే కేమ్. రావడము, రా అంటే కమ్. ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి కేమ్. ఎవరు? ఆమె. She came. ఆమె వచ్చింది. ఆమె ఎక్కడికి వచ్చింది? ఆమె సమావేశానికి వచ్చింది. She came to the meeting. Meeting అంటే సమావేశం. She came to the meeting. ఆమె సమావేశానికి వచ్చింది. అతను పని చేశాడు. పని చేశాడు, వర్క్డ్. He worked. అతను పని చేశాడు. ఇక్కడ V1 work. అతను ప్రాజెక్ట్ మీద పని చేశాడు. He worked on the project. He worked on the project. అది ప్రారంభమైంది. ప్రారంభం, స్టార్ట్. ప్రారంభమైంది, స్టార్టెడ్. It started. అది ప్రారంభమైంది. అది అకస్మాత్తుగా వర్షం ప్రారంభమైంది. అంటే అకస్మాత్తుగా వర్షం పడింది, పడుతుంది. అది అకస్మాత్తుగా వర్షం ప్రారంభమైంది. It started raining suddenly. అకస్మాత్తుగా, సడన్లీ. ప్రారంభం, స్టార్టెడ్, ప్రారంభమైంది. అది అకస్మాత్తుగా వర్షం ప్రారంభమైంది. It started raining suddenly. మేము తిన్నాము. We ate. తిన్నాము అంటే ఏట్. తినడం అంటే ఈట్. V1 V2. మేము కలిసి రాత్రి భోజనం తిన్నాము. కలిసి, టుగెదర్. రాత్రి భోజనము, డిన్నర్. తిన్నాము అంటే ఏట్. మేము అంటే వి. మేము కలిసి రాత్రి భోజనం తిన్నాము. We ate dinner together. We ate dinner together. అతను తాగాడు. అతను తాగాడు. He drank. He drank. Drink అంటే తాగడం, తాగుట. తాగాడు అంటే డ్రాంక్, పాస్ట్ టెన్స్. తాగాడు అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. అతను పరిగెత్తిన తర్వాత నీరు తాగాడు. ఏం తాగాడు? నీరు, వాటర్. ఏం చేశాడు? పరిగెత్తిన తర్వాత, after the run. After the run. He drank water after the run. నేను చదివాను. చదివాను, స్టడీడ్. స్టడీ అంటే చదువుట, చదవడం. చదివాను, స్టడీడ్. I studied. నేను చదివాను. నేను నిన్న పరీక్ష కోసం చదివాను. పరీక్ష కోసం, ఎగ్జామ్. I studied దేనికోసం? పరీక్ష. I studied for the exam yesterday. నిన్న చదివాను కాబట్టి yesterday. I studied for the exam yesterday. ఆమె కూర్చుంది. She sat. SIT అంటే కూర్చో, కూర్చోవడం, సిట్. శాట్ అంటే కూర్చోంది, ఆల్రెడీ కూర్చుంది కాబట్టి శాట్. She sat. ఆమె కూర్చోంది. ఆమె కిటికీ పక్కన కూర్చుంది. ఎక్కడ కూర్చుంది? కిటికీ పక్కన, beside the window, near the window. She sat near the window. ఆమె కిటికీ పక్కన కూర్చుంది, కిటికీ దగ్గరగా.
అతను విన్నాడు. He listened. He listened. LISTEN, listen. V1 listened అంటే అతను విన్నాడు. వినుట, వినడం. విన్నాడు కాబట్టి లిసెంట్. అతను పాటను జాగ్రత్తగా విన్నాడు. ఏం విన్నాడు? సాంగ్ విన్నాడు అంటే మ్యూజిక్, పాట, జాగ్రత్తగా carefully. He listen to the music carefully. He listen to the music carefully. అతను పాటను జాగ్రత్తగా విన్నాడు. అది ముగిసింది. అది ముగిసింది. It finished. It finished. Finish అంటే ముగించు, ముగియడం. అది ముగిసింది. It finished. It finished. అది మధ్యాహ్నానికి ముందు ముగిసింది. Before noon. అది మధ్యాహ్నానికి ముందు ముగిసింది. Before noon. It finished before noon. Before noon అంటే మధ్యాహ్నానికి ముందు. మేము దూకాము. జంప్ అంటే దూకడం. ఆల్రెడీ దూకాము కాబట్టి జంప్. We jumped, మేము దూకాము. మేము స్విమ్మింగ్ పూల్లో దూకాము. ఎక్కడ దూకాము? స్విమ్మింగ్ పూల్ అంటే pool. We jumped into the pool. We jumped into the pool. ఇందులో ఒక 20 to 30 sentences ఉన్నాయి అనుకుంటే అందులో ప్రతిదానికి ఒక వర్బ్ ఉంటుంది. సో అన్ని వర్బ్స్కి సంబంధించి అది ఏ ఫామ్లో ఉంటుంది, V1, V2, V3, V అన్ని వర్బ్ ఫామ్స్ ఒక టేబుల్ వైజ్గా కానీ లిస్ట్ వైజ్గా కానీ చేసి ప్రతిదాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.